తెల్ల తెల్లారిందమ్మ, ఆకిలి ఊకాలి, ఎప్పుడు ఊకాలనో ఏమో.
A few moments later.
తొమ్మిది అయింది.
తెల్లారినట్టుందిగా. అమ్మో గుబ్బ గుబ్బ లేచి అప్పుడే ఊపుతుంది. ఎంతో పొరక ఏడేస్తుందో ఏమో. ఇప్పుడు అయిందేమో పొరక. పొరక అది మా పొరకే ఉన్నట్టుందిగా అమ్మ.
అవునా? అబ్బా.
సప్పుడు చేయదు ఇక దాన్ని.
మీ ఆకిలి ఇగో ఈ ద- ఈ గెట్టు కాడి నుంచి నీది ఇక్కడ,
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
నాది ఇక్కడ.
ఇక్కడనే కానీ గిట్ట ఎగనుకుతారమ్మా.
ఆకిలి కొలిచే ఇచ్చిర్రు మాకు.
నీకైతే కొలిచిస్తా.
అయితే మా ఆకిలి ఊపుతావా నువ్వు?
మీ ఆకలి ఏముక ఈ దాకా ఇక్కడ ఎగనుక కానీ చెప్పిన నీకు.
అవునా? అబ్బా.
నువ్వు కూడా కాదు, నువ్వే ఇంత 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 మా ఆకిలి ఇట్లు ఉక్కొని వస్తున్నావు.
ఏం ఊక?
ఇంకా ఇల్లు కాడ పట్టింది కాక ఆకిలి కూడా.
ఏం ఊక కానీ ఇది మాకు ఊకకమ్మా నువ్వు.
నాకు నాకు కోపం రానియకు.
ఆ, నువ్వు మాట పడకు నాతోని.
ఆ.
ఆ, ఓ రీతి తప్పి ఆమెకి ఊపుతారా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఓ రీతి తప్పి ఆమె.
నీకు పొరకతన్నుల పడతాయి. ఇట్లే చేస్తావా అంటే?
ఆ, రాని ఓ రాని ఓ రాని.
ఆ, నీకు ఆకిలి ఇగో ఈడికెళ్ళి లైను ఇది, ఇగో ఈ- ఇదే నీ గెట్టు. ఇక్కడ దాకా ఊపుతున్నావు ఆకిలి.
నీదా ఊకాలే నాదే.
ఆ, నీదా?
ఆ?
సరిపోదమ్మా నీకు ఇంకా.
ఏముంది? ఓ, ఏ- రెండు ఎప్పుడు నిద్రపోకుండా చూస్తూనే ఉంటుంది. తెల్లారిందా
ఓయమ్మా, ఓ నాయనా.
తెల్లారలేదా?
ఆ, ఏముంది ఏడేముంది ఏడేముంది మంది సొమ్ము తిందామని
ఉమ్,
ఊపుతున్నా.
అదే ఉంది.
A few moments later.
అత్తమ్మ మీరు ఏరాళ్ళు కొట్టుకుంటారు, జుట్లు పట్టి కొట్టుకుంటారు.
అయ్యో, లొల్లి పెట్టుకుంటున్నారా ఇద్దరు?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు.
ఓ అమ్మా. లొల్లి పెట్టుకుంటున్నారంట. నువ్వు గీడ కూర్చొని ముచ్చట్లు పెడుతున్నావేంది?
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
పంచాయతీ పెట్టుకుంటారంట ఇద్దరు ఏరాళ్ళు.
లొల్లి పెట్టుకుంటా, బాగా లొల్లి పెడతారా? ఏం లొల్లి పెద్ద లొల్లి పెట్టుకుంటుర్రు? ఆ? ఏం
నీకు సిగ్గుందా ఏమన్నా?
ఆ, ఏం లొల్లి?
అమ్మా.
అయ్యో, మీరు ఇద్దరు గట్ల పంచాయతీ పెట్టుకుంటుర్రేముర్రా? అయ్యో, ఆగి పొ- పొరక చిన్నోడు వేసిండు, నువ్వు రావేందమ్మా ఇందకు?
ఆ?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పంచాయతీ పెట్టుకుంటుంటే ఆ?
ఏ పక్క ఒక వెయ్యి ఒకటి ఒకటి.
ఊకాక?
ఇగో ఈ పొరక నాదే.
నువ్వేమైనా గుర్తులేదా నీకు కూడా సప్పుడు ఏమేమన్నా
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఈ పొరక నాదమ్మా, పొరక ఈ పొరక ఈ పొరక నాది.
ఓ ముసలి, ఓ ముసల్దానా, ఈడికెళ్ళి ఆకిలి కొలిచేయలే మాకు.
కొలిచిచ్చింది ఈడికి దాకా. మరి ఈడ- ఇక్కడ ఏమైనా
కొలిచిచ్చిన ఈడికెళ్ళి.
ఇడికాలు కొలిచిచ్చిన.
మరి
కొలిచిచ్చావా? మరి ఈడికెళ్ళి కొలిచిచ్చినప్పుడు మరి ఈడికెళ్ళి నేను ఊపుకోవాలా వద్దా?
ఊకో ఊకోవాలి ఊకోవాలి.
నువ్వు అక్కడ
మరి ఈ పొ-
ఇదేంట్రా అయితే?
మాది మా-
అరే పొరక నాదమ్మా అది. అదే తాడు, అదే తాడు కట్టింది.
మాది బాగానే ఉన్నట్టు అమ్మ. ఇగో తాడు కట్టుకున్నావు చూడు.
మా మా మావాడేసింది పొరక మాది కదా.
అయ్యో, ఏందు గట్ల లొల్లి పెట్టుకుంటారు ఇద్దరు?
ఏ సోమదానా?
ఊకొని
నడు, నడు.
ఏమని మీరు
గాఢంగా లొల్లి, గాఢంగా ఉంటే గీడ
కాదమ్మా,
పంచాయతీ ఏ మీ లంచాలు
ఏముంటుండ్రా? గీడ గీత నీ అది నువ్వు ఊకోవా?
పొరక మాదే
పొరక అది నాది, పొరక
ఎప్పుడు పంచాయతీ ఏ
పోతుంది.
నాదే.
పంచాయతీ ఎప్పుడు పంచాయతీ
అవుతారు మీ ఇద్దరికి.
పిల్లగాడు ఉండుగా, పిల్లగాడు చిన్నోడు మనవడు అన్ని
ఆ, ఆ.
అన్ని
ఏది పెట్టనే పెట్టరు ముసల్దానా నువ్వు.
కాకపోతే
పంచాయతీ చేయాలి నువ్వు నువ్వే
మీకు అంచనా
పొరక అయ్యా ముసలి
ముసలి
Cool down, cool down, cool down.
పొరక
తక్కువ కాదు.
కాదు.
పెద్దదానికి నడుపుదానికి ఇచ్చి మాకు ఇచ్చిన ముసలానా నీ పువ్వు ఎట్లా పెట్టాలి?
మంచి పెద్ద ఇద్దరు సరిగానే ఇచ్చిన ఇచ్చిన మంచిగానే ఇచ్చిన అందరు పెట్టి నడిపా ఇచ్చిన అందరు అందరు సరిగానే ఇచ్చింది.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అందరు మంచిగా నీ మంచిగా మంచిగా అందరు ముగ్గురు కట్టే ఇచ్చిన
నువ్వు
ఏమన్నారమ్మా?
ముగ్గురు కట్టే మంచిగా
ఏడమ్మా మంచిచ్చినావమ్మ నువ్వు? ఏడమ్మా ఏడ మంచిచ్చినావమ్మ నువ్వు?
ముగ్గురు మంచిగా
అత్తనే చంపాలి.
ఇగో ఈ చెల్లు
నీ పువ్వులే పెట్టను జర ఆగు.
ఈ పంచాయతీ మూడు
నెల నెల పువ్వు పెట్టమని వస్తే పూర్తిగా ఓళ్ళు అన్నీ ఒక పట్టు అయినాయి.
ఇగో ఇట్లా
అందరు ఒక పట్టు అయినాయి.
ఇట్లా ఎదురు
ఎవరు ఎక్కడ
ఏడన్నా ఆకిలి
రెండు రెండు కోడళ్ళను ఒక తీరు చూస్తావు, మమ్మల్ని చూడనే చూడు.
ఇంకా ఆడికి ఇచ్చిన అందరు అందరు మంచిగా చూస్తున్నా,
ఆ, నువ్వు చూస్తావు పిల్లవు
ఇట్లా నూకుతుంది.
అందరు సరిగానే ఇచ్చిన,
బాగా ఓ ఓ అక్క,
రెండు గంటలకే లేస్తుంది. నిద్ర పట్టినట్టు.
అందరికి ఇచ్చిన,
ఇగో పెద్దోళ్ళకు నడుపోళ్ళకేమో మంచిగా అనిపిస్తుంది ఉన్న కాడ ముల్ల, మాకేమో గింత కూడా ఎత్తు.
అందరు అందరికి ఇచ్చిన,
నీకేం నీకేం
నీకెందుకు ఇవ్వలేదమ్మా?
అందరికి ఇచ్చిన,
నీకు ఒక్కదానికి
అగో పెద్ద ఆ పెద్దది
అందరికి ఇచ్చిన,
తక్కువ
దెంగుతున్నది,
దానికి ఇచ్చిన,
నాకేమిచ్చింది?
పెద్దది ఆడ
అందరికి ఇచ్చిన,
నాకేమిచ్చింది ఆమె?
ఉంటది. ఆ, దానికి మంచిగా తిన్నది.
ఏమిచ్చింది?
అగో నువ్వు మంచిది
ఆ.
అందరికి ఇచ్చిన, అందరికి అచ్చ అందరికి ఇచ్చిన.
బాగా ఎట్లా చూడు, ఇంట్లోకి వెళ్ళకుండా ముద్దు
మూడింటికే లేస్తుంది.
ఆమో
బొమ్మలే.
ఆ, నేనేమో ఇంట్లోకి వెళ్ళకుండా ఏం చేస్తున్నా?
నువ్వే ఎండలో పోయి నువ్వు బాగా నువ్వే
ఎండలో పోయి కష్టం చేస్తున్నావు నువ్వు.
ఆ, ఈమె తెస్తే కష్టం చేసిందంటే
నీ నీ పని అవుతుంది.
నీ
మేము
ఆగు.
కోడలు అసలు
బువ్వ బువ్వ పెట్టమని వచ్చినప్పుడు నీ పని అవుతుంది.
బాగా అందరు.
పో ఒక పో.
A few moments later.
అక్కడ అయ్యా.
అరే ఏంట్రా ఇది?
అంత ఎట్లేసిరేమే. ఇప్పటిదాకా పొంకనాంతేం కదా ఈరసాని, పొంకనాంతేం కదా ఈరసాని మొత్తం ఇట్లేసింది. నీ సొమ్మంతా కూడా తిన్నట్టు ఇలా కుర్రికొచ్చింది. ఓ
అవునా? అబ్బా.
చెత్త అంతా చెత్త అంతా మాకిట్లేసి ఎవరు తీస్తాడు అనుకున్నావు? ఏ కదా ఎట్లా అనుకున్నావు?
మేమే గాలి కొట్టుకొ
ఇల్లాకనే పొరక నాది అది నాది అంటివి.
గాలి కొట్టుకొచ్చింది
ఆ పిల్లగాడు అంతా గలీజ్ గలీజ్ చేస్తుంటే ఇలాగ ముసలిది బద్మాషిది వచ్చి ఇట్లా అట్లా అని ఇద్దరు వచ్చి చెప్తుండ్రే. ఇల్లాక
మరి గాలి కొట్టుకొస్తుంది, మేమేం చేస్తామమ్మా?
గాలికి ఎట్లా వస్తుంది?
మస్తుగా వస్తాయి.
పిల్లగాడు అంతా చెత్త వేస్తుండే తినవద్దుగా.
మరి పోయినా కదా
నువ్వు తింటుంటే బొమ్మలేక పిల్లగాడు తింటుండే.
మా సొమ్ము మేము మా సొమ్ము మేము తింటాం, నీకెందుకు?
తిని మా ఆకిట్లే సారు తింటే నీ ఆకిట్ల నువ్వు వేసుకో, మా ఆకిట్ల కాదు.
గిలాస్ మరి అక్కడ పెట్టుకున్నావా? మా అంత బాగానే చెప్తే గిలాస్ అయిపోరా గిలాస్.
ఆ ముసళ్ళు ఎక్కడ పోయిందో ముసల్లారా?
నువ్వు
నేను బోకూర వండుతున్నా
ఏం కూర?
టమాటా. ఇగో మారక్క, మా బిడ్డ కొడుకు నిన్న వచ్చిండు పండుగకు. వస్తే ఈ ముసలిది ఇక రా బిడ్డ అని తీసుకోవాలిగా.
తీసుకోవాలి.
ఆమె పిల్లగాడిని అయితేనేమో ఎత్తుకుంటుంది, ఇగో నా పిల్లగాడిని ఏమో ఎత్తుకోదు.
ఊకే ఎత్తుకుంటుందట.
ఈ ముసలిదాన్ని ఎట్లా చూడాలి? ఏం కథ
ఎత్తుకున్నా ఎత్తుకోలేదంట.
చెప్పు?
ఎత్తుకున్నా, మేము ఎందుకు ఎత్తుకోలే?
నా పిల్ల వచ్చినప్పుడల్లా కళ్ళుకు పైసలు ఇచ్చిపోతుంది. నల్లుడు వచ్చినప్పుడల్లా ఉందా?
ఎత్తుకున్నా ఎత్తుకున్నా, ఇలా పిల్లలు కూడా ఎత్తుకున్నా, ఎత్తుకున్నా కానీ తాతలు
నువ్వా ఒక్కసారి ఎత్తుకున్నావు,
ఆయన ఎత్తుకున్నట్టు ఎత్తుకుతావా అమ్మా? ఆయన
ఎత్తుకున్నా,
బాగా బెల్లం పెట్టినాడు.
ఎత్తుకున్నట్టు ఎత్తుకుతావు.
ఎత్తుకున్నా ఎత్తుకున్నా ఆయన కూడా
నువ్వా?
మేము ఎత్తుకుంటూనే ఉంటుంది.
ఆగో నా పిల్లగాడు ఒక్కసారి అన్నా ఇట్లా కూడా ఎత్తుకోదు.
ఎందుకు ఎత్తుకోలే? మస్తు ఎత్తుకున్నా.
ఒక్కసారి
నువ్వే
నా
ఎత్తుకోదు.
చూసినావమ్మా?
పిండాల ఊక తాగినప్పుడే నీకుంటది.
ఎత్తుకుంటూనే ఉంటుంది.
నీకేడ ఎత్తుకున్నావు? ఆయన మస్తు చూసిన, ఈయననే చూడలేదు.
చూడనే చూడదు.
ఆమెను చూసినట్టు ఎవరిని చూడదు
కాదమ్మా, నాకేం పెట్టిర్రు వీళ్ళు?
పెట్టినామ్మా?
నాకు
దానికేం పెట్టినా?
ఒక్కసారి ఎత్తుకుంటాది.
పెట్టిర్రు ఏమో, నాకు అసలే ఇయ్యలేదు.
దానికేం పెట్టినా? దానికేం పెట్టినా?
ఎవరిని చూసింది ఈమె?
మిమ్మల్ని చూసిన ఇంకా
పిల్లగాడు
మమ్మల్ని ఏం చూసినావు అమ్మ నువ్వు?
పిల్లకాయ బాగున్నా నిన్ననే.
ఒక్కసారి అన్నా
నీకే చూసాను, దాన్ని ఏం చూడలే.
ఇది కూడా మాదే. ఈ పిల్లగాడు ఏ పిల్లగాడు తీసుకుంటాడు?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మాదే ఇవి అన్ని మాయే, అన్ని ఎత్తుకుంటారు.
వీళ్ళు పిల్లలు ఇంటికాడ తెచ్చుకుంటారు.
వాళ్ళ ఇంటికాడ తెచ్చుకురా పిల్లలు.
ఏ మాది ఇది మాది.
నువ్వా?
ఏది
అన్ని మాయ అంటావు అమ్మ నువ్వు, అన్ని మాయ.
అన్ని మాయ ఏ మా ఎప్పుడు
మాది కాకపోతే ఎవరిది అది?
ఈ పిల్లలు ఇన్ని ఇన్ని బొమ్మలు తెచ్చుకుంటా ఈ పిల్లగాడు
కూర్చుకో పిల్లలు.
ఏం ఎత్తుకోడు,
ఎప్పుడు ఒకటి ఎత్తుకోపోతాడు. ఏ బుడ్డ పిల్లగాడిగా తీసుకుంటే తీసుకున్నా అని నేను కూడా చిన్న బొమ్మసారి పెట్టుకుపోయి పిల్లగానికి ఇస్తాను.
ఏం ఎత్తుకోడు, ఎప్పుడు ఎత్తుకోతుంది?
ఇస్తా, నేను కూడా ఇచ్చిన, ఆయన కూడా
పిల్లగాడు ఏమో ముట్టుకోడు, బొమ్మలన్నీ ఎత్తుకోపోతాడా?
ఏనా మనం ఇచ్చింది?
ఆ పిల్లగాడు కూడా ఇచ్చిన.
ఏదమ్మా నువ్వు ఇచ్చింది?
నువ్వా అట్లా
ఏది
గిలాసు చూసుకుందిరా.
చూసుకుందిరా.
ఏం ఎన్నడూ ఏమి ఇయ్యవు.
మా బుడ్డ పిల్లగాడు గిలాసు ఆకిట్లో పోతుందా గిలాస్?
అవ్వ ఇలా ఇట్లా.
అగో ఆకిట్లో పోయి ఉంటే పెట్టుకుంది గిలాస.
గిలాస్
ముసలి పిల్లగాడు నేను ఓ పిల్ల పుట్టింది అట్లా ఇరవై రా అంటే రాలుగా ఈ ముసలిది బద్మాషిది కాకపోతే మంచిదా?
ఇలా అదే చూపు.
అవునా? అబ్బా.
ఇరవై రా అంటే నేనేడు వస్తమ్మా అని అని ఇంట్లో పోయింది.
ఆయన చేత కాలే, చేత కాలే,
మరి రూము మా ఇంట్లో ఉండకుంటే ఏడుంటది?
ఇంకా
చేత కాలే.
తీసుకో మరి నువ్వు కొన్ని రోజులు ఉంచుకో,
దావత్కు పిలిస్తే రాలనా రావద్దా?
రావాలి.
కొన్ని రోజులు ఉంచుకో నువ్వు.
పిల్లపోతే ఏమంటారు?
ఎవరు ఆయన కూడా పోయినా, పోయినా
నువ్వేమంటావు? అయ్యా ముసలేమని అంటే
పిల్లలు పిల్లలే
పోయినా
దావత్ లేవు ఇల్లలే
అంటారు.
ఆయన కూడా పోయినా ఎత్తుకుని ఆయననే
అంటగా అంటావా అనవా? గిన్ని గుణాలు ఉంటాయి ముసలిదానికి.
అమ్మో ఏం అనాలంటే అన్నట్టు
అంటే ఎన్నడన్నా పది రూపాయలు పిల్లలకి ఇచ్చినవా నువ్వా?
ఇచ్చిన ఇచ్చిన ఇయ్యలే, పది ఇచ్చిన, ఇరవై ఇచ్చిన.
మస్తుగా ఇచ్చినావు, కట్టెలు కట్టెలు వాళ్ళకి.
అమ్మో
మీ పిల్లగానికి మస్తు ఇస్తుంది.
ఆయన కూడా కట్టలు ఇచ్చిన, ఆయన పిల్లగానికి కూడా ఇచ్చిన,
మీ పిల్లగానికి ఎన్ని అంటే అన్ని ఇస్తుంది,
మా
నీ పిల్లగానికి
ఏదంటే అది తెస్తుంది.
పిల్లలకి ఇద్దరు పిల్లలకు
ఆ పిల్లగానికి
ఆయన కూడా ఇచ్చినాక
సైకిల్ కూడా కొనియలే.
అట్ట పోతుంది, ఇట్ట తెస్తుంది, మనవరాలకు తెస్తుంది, పిల్లగానికి తెస్తుంది.
ఆ పిల్లగానికి కూడా ఇచ్చిన, ఈయన కూడా ఇచ్చిన, ఈయన కూడా ఇచ్చిన.
ఆయనకి ఎన్నడమ్మా ఆయనకి ఇచ్చింది నువ్వు? ఆయనకు ఒక్క రూపాయి ఎన్నడ ఇయ్యవు, ఎన్నడు ఇయ్యవు, ఎన్నడు ఇయ్యవు.
ఎప్పుడైనా ఇచ్చినాము గట్టే మాట్లాడతారు. ఇచ్చిన
చూసినావమ్మా నువ్వు?
మాకంటే లేనే లేరు పిల్లలు, ఆయనకి ఇస్తే ఏమైంది?
ఇచ్చిన ఇచ్చినా కానీ గట్టే మాట్లాడతారు.
అబద్ధం ఆడుతుందా?
అబద్ధం ఇయ్యను.
ఇక రానమ్మ రాని ఎవరంతా అలా ముసలి గంత ఎవరన్నా మంది చూసిన వాళ్ళు కూడా అమ్మ ఊకే అత్తను గెలవనిస్తలేరేమో అనుకుంటారు. సపరేట్గా రా.
పెట్టుకోలే పెట్టుకోవు.
ఊకనే ఇస్తా
పిల్లల బువ్వ కూడా వండలే, పొద్దుగాల నుంచి పెట్టుకుంటుంది పంచాయతీ.
వండలే తిప్పలే ఇస్తుంది ఇప్పుడు.